క్రీస్తునందు ప్రియ స్నేహితులకు మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామమున వందనములు చెల్లిస్తున్నాను. మన ప్రభువు మనల్ని ఇంతవరకు తన కృపలో బలపరుస్తున్నాడు, మన ప్రతి అవసరత తీరుస్తున్నాడు. మీరు గమనించారా? ప్రభువారు తన సృష్టిలో ఆరవ రోజుగా మానవుని సృజించి తనకు ఏమి అవసరమో, తను బ్రతకడానికి ఏది కావాలో ముందుగానే సృజించాడు. తరువాతనే మానవుని సృజించి ఆ ఏదెను తోటలో పెట్టాడు. అంత గొప్ప ప్రేమమూర్తికి తెలియదా ఈరోజు నీకు ఏమి కావాలో? ఎందుకు చింతిస్తున్నావు? మన ప్రభువు నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని మాటిచ్చాడు కదా, ఎందుకు కన్నీరు పెడుతున్నారు? రండి, తలలు వంచండి, ప్రార్థిద్దాం. మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వేలకొలది వందనములు చెల్లిస్తున్నామయ్యా, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, మా ప్రతి అక్కర తెలుసుకుని ప్రభువా ముందుగానే తీరుస్తున్న తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రి కాల సమయమున తండ్రి మీ సన్నిధికి వచ్చాము తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇటువంటి సైతాను శక్తులకు, అల్లరి శక్తులకు తండ్రి మా హృదయాల్లో చోటివ్వక ప్రభువా, మీ కుమారులుగాను మీ కుమార్తెలుగాను తండ్రి ఇగో ప్రభు బ్రతుకుటకు మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి, తగిన సహాయమును దయచేయండి. ఇదిగో ప్రభువా, నేటి రోజుల్లో తండ్రి క్రైస్తవ్యం ప్రభువా ప్రమాదాల్లోకి జారుతుంది నాయన, జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువా, మతోన్మాద శక్తులు నాయన క్రైస్తవ్యం మీద దాడులు చేస్తున్నాయి తండ్రి. ఇదిగో ప్రభువా, ఏమీ తెలియని మీ సువార్థికులను తండ్రి, అమాయకమైన మీ సువార్థికుల మీద దాడులు జరుగుతున్నాయి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మేమైతే తండ్రి మీ సంఘంలో చేరి ప్రభువా స్వతంత్రంగా ప్రార్థించుటకు తండ్రి ఇగో ప్రభా మీరు చూపిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మీ సువార్తను ప్రకటిస్తున్న సువార్థికుల కొరకు ప్రార్థిస్తున్నాం, వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా, వారి ప్రతి అక్కర తీర్చండి, ప్రతి ప్రమాదం నుండి తండ్రి వారిని బయట తీసుకురండి నాయన, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, ఓ ప్రభా, మీ రెండవ రాకడ అతి సమీపంగా ఉందని తండ్రి మా ప్రభువా మా హృదయాల్లో మేము గుర్తిరుగుటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయంలో ప్రభు మీ సన్నిధికి చేరిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువా, ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబంలోని ప్రభా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, వారికి కావలసిన ప్రతి అవసరతను తీర్చండి, ప్రతి అక్కరను తెలుసుకోండి నాయన, మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి, ఇదిగో ప్రభా మీ సన్నిధికి చేరి ఉన్నాం నాయన, ఈ యూట్యూబ్ ద్వారా ప్రభా మీకు ప్రార్థిస్తున్నాం, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మా ప్రతి అవసరతను తీర్చండి నాయన. ఇదిగో ప్రభువా, ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు నాయన, ఇదిగో తండ్రి కొన్నిసార్లు మా పాదాలు తొట్టిల్లిపోయి ఉండవచ్చు, క్షమించండి తండ్రి. మా నోటి మాటలు తండ్రి, మా కనుచూపు నాయన ప్రతి విధమైన శోధనకు లోనే అయి ఉండొచ్చు, దయతో క్షమించండి తండ్రి. ప్రభువా మీ సన్నిధికి చేర్చుకోండి రాజా, మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన శోధన నుండి తండ్రి మమ్మల్ని తండ్రి బయటకు నెట్టండి రాజా. మరి ముఖ్యంగా నాయన మాకు కావాల్సిన ప్రతి అవసరతను తండ్రి, ప్రతి అక్కరను తీర్చమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి ఘననామమును అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.